వెయిట్ లాస్ అవ్వడానికి ఓన్లీ జంక్ ఫుడ్ని అవాయిడ్ చేస్తే సరిపోతుందా? అలాగని డైట్ని మెయింటైన్ చేస్తే సరిపోతుందా? పోనీ అన్నీ మానేసి ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుందా అని చాలా రకాలుగా చాలామంది ప్రయత్నించి ఉండే ఉంటారు, నాతో సహా. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైతే ప్రయత్నించారో మీరు ఇంచైనా లాస్ అయ్యారా? ఒకవేళ ఇంచైనా లాస్ అయితే దాన్ని ఇప్పటి వరకు కన్సిస్టెంట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారా? చాలామంది ఒక్క బాడీ వెయిట్ని మేనేజ్ చేస్తే సరిపోతుంది, డైట్ని కంట్రోల్ చేస్తే సరిపోతుంది, మనం ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది అనుకుంటారు. కానీ మన మైండ్ని కంట్రోల్ చేస్తే సగం వెయిట్ లాస్ అవ్వచ్చని ఎంతమందికి తెలుసు? నమ్మబుద్ధి కావట్లేదా? ఎందుకంటే మన మైండ్లో జరిగే ప్యాటర్న్స్, థాట్స్, ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో మనం తీసుకున్న ఆహారానికి తాలూకా శక్తినంతా కూడా కన్జ్యూమ్ చేసేసుకుంటూ ఉంటాయి. మరి అవసరం ఉన్నా లేకపోయినా వచ్చే అలాంటి థాట్స్ని మన మైండ్లో నుంచి తీసేసినప్పుడు మాత్రమే మన బాడీకి ఇచ్చే ఆహారం మనల్ని వెయిట్ లాస్ కోసం సపోర్ట్ చేస్తూ ఉంటుంది. నమ్మబుద్ధి కావట్లేదా? అయితే ప్రతిరోజు నేను ఈ వీడియోస్ ద్వారా షేర్ చేయబోయే వెల్నెస్ స్ట్రాటజీస్తో పాటుగా మన లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ని ఎలా తీసుకురావచ్చో చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ని మీకు షేర్ చేయబోతున్నాను. అయితే ఈ వీడియోస్ ద్వారా మీరు కూడా మీ లైఫ్లో ఎంతో కొంత లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది అవ్వాలని కోరుకుంటున్నారా? అలా అయితే మన ఛానల్ని ఫాలో చేయండి. అలాగే మనతో పాటు ఈ వీడియోస్కు ఇంకెవరికైనా సపోర్ట్ అవుతాయి అంటే ఖచ్చితంగా షేర్ చేయండి.